నమస్తే, welcome to Speed News. Telangana Congress నేతలు సోమవారం ఢిల్లీకి వెళ్లనున్నారు. ఉదయం 9 గంటలకు చెర్లపల్లి నుంచి ఢిల్లీకి ప్రత్యేక రైలు వెళుతుంది. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఎల్లుండి పార్లమెంట్లో వాయిదా తీర్మానం కోసం కాంగ్రెస్ పోరాటం చేస్తోంది. ఆగస్టు 6న ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ భారీ ధర్నా చేస్తుంది. ఈ ధర్నాలో CM Revanth, deputy CM Bhatti, Mahesh Goud మంత్రులు పాల్గొంటారు. బోడుప్పల్లోని బంగారు మైసమ్మ దేవాలయంలో బోనాల వేడుకలకు ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy హాజరై తల్లికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాజీ బోడుప్పల్ మేయర్ అజయ్ యాదవ్ తదితరులు పాల్గొంటారు. ఉప్పల్ వెంకటరెడ్డి నగర్లో ఓ వ్యక్తి తన భార్యను ఇంటి బయటికి గెంటేసి తాళం వేశాడు. కె లావణ్యకు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే నాగరాజుతో 2009లో వివాహం జరిగింది. గత కొన్ని రోజులుగా వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని బయట ఉంటున్న భర్త నాగరాజు భార్య పిల్లలను పట్టించుకోవడం లేదు. పైగా ఇంటికి తాళం వేసి ఇద్దరు పిల్లలతో పాటు భార్యను బయటికి గెంటేశాడు. ఇంటి యజమానులు సైతం నాగరాజుకు సపోర్ట్ చేస్తూ తాళం తీయకుండా భార్యాభర్తల మధ్య గొడవ పెడుతున్నారని బాధితురాలు వాపోయింది. తమకు న్యాయం చేయాలంటూ భార్య లావణ్య ఆవేదన వ్యక్తం చేసింది. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం సంగెం గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు కొనసాగుతుంది. ఈ సర్కార్ బడిలో 117 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. పాఠశాలలో కేవలం 4 గదులు ఉండడంతో విద్యార్థులు అనేక తిప్పలు పడుతున్నారు. ఉన్న 4 గదుల్లో గదిలో సగం తరగతి, మిగతా సగం ఉపాధ్యాయుల గదిగా, మధ్యలో బీరువా అన్నట్టుగా పెట్టుకుని కొనసాగిస్తున్నారు. 2 తరగతులను వరండాలు నడిపిస్తుండగా మరో తరగతిని చెట్ల కింద కూర్చుని విద్యను అందిస్తున్నారు. ఇక్కడ సరైన సదుపాయాలు లేక 200 పైగా ఉన్న విద్యార్థుల నుండి 117కు పడిపోయింది. సరైన సదుపాయాలు లేకపోవడంతో విద్యార్థులు ఇతర ప్రాంతాలకు వెళుతున్నారని ఉపాధ్యాయులు వాపోతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు దృష్టి సారించి పాఠశాలకు కావాల్సిన అదనపు గదులు నిర్మించి సౌకర్యాలు కల్పించాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కోరుతున్నారు. బనకచర్లపై లోకేష్ వ్యాఖ్యలకు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. నికర, మిగులు, వరద జలాల గురించి తెలుసుకుని మాట్లాడాలన్నారు. ప్రాజెక్టులు నీటి వినియోగం పూర్తయితే వరద జలాలు లెక్కలోకి వస్తాయని, తెలంగాణకు రావాల్సిన నీటి వాటాలో చుక్క కూడా వదులుకోమన్నారు. అసమానతలు రెచ్చగొడుతున్నారన్న లోకేష్ వ్యాఖ్యలు సరికావన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ సందర్భంగా BRS working president KTR Telangana భవన్లో యూసఫ్గూడ డివిజన్ కార్యకర్తలతో సమావేశమయ్యారు. బీఆర్ఎస్ పార్టీకి 50,000 మంది కార్యకర్తల సభ్యత్వం ఉన్న నియోజకవర్గం జూబ్లీహిల్స్ అన్నారు. హైదరాబాద్ మహానగరం అంతా గులాబీ జెండా ఎగిరిందన్నారు. బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టిన గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా అన్నారు. ఇక అడ్డమారి గుడ్డిదిబ్బల గ్రేటర్ హైదరాబాద్లో బీజేపీ ఒక్క సీటే గెలిచిందన్నారు. ఆ సీటు కూడా ఉంటుందో ఉండదో తెలియదు అన్నారు. ఆయన బీజేపీ నుంచి వెళ్లిపోయారని చురకలంటించారు. అయితే మాగంటి గోపీనాథ్ మరణం ఎవరూ ఊహించలేదని, అనారోగ్యంతో గోపీనాథ్ బయటపడతారు అనుకున్నామని వాపోయారు.
సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కేసులో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో మరొకరిని అరెస్ట్ చేశారు గోపాలపురం పోలీసులు. కృష్ణా అనే ఏజెంట్ను అరెస్ట్ చేశారు పోలీసులు. నిన్న ఏజెంట్లు హర్ష్ రాయ్, సంజయ్, రిసెప్షనిస్ట్ నందినిని అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసులో అరెస్టుల సంఖ్య 12కు చేరుకుంది. ఇక విశాఖలోని ఏజెన్సీ ప్రాంతాలు, విజయవాడ, హైదరాబాద్ ప్రాంతాల్లో పిల్లలను విక్రయించే వారి కోసం ఏజెంట్లు గాలిస్తున్నారు. ఎక్కువ మంది పిల్లలు పేద కుటుంబాలే లక్ష్యంగా హర్ష్ రాయ్, కృష్ణ, సంజయ్ వేట మొదలుపెట్టారు. ఈ వివరాలను హైదరాబాద్ రిసెప్షనిస్ట్ నందినికి అందిస్తున్నారు ఏజెంట్లు. బీఆర్ఎస్ నేతలపై ఎమ్మెల్సీ కవిత సంచలన ఆరోపణలు చేశారు. ఒక ఆడబిడ్డగా తనపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ సమాజం మొత్తం రియాక్ట్ అయ్యారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నేతలు స్పందించకపోవడం దారుణమన్నారు. కానీ లిలీపుట్ నాయకుడు తనను విమర్శించడం ఏంటని కవిత ప్రశ్నించారు. లిలీపుట్ నాయకుడు నల్గొండ జిల్లాలో పార్టీని నాశనం చేశాడని మండిపడ్డారు. కన్ను లొట్టపోయి గెలిచిన నాయకుడు ఎన్నడూ ప్రజా పోరాటంలో పాల్గొనలేదు. అసలు బీఆర్ఎస్తో మీకేం సంబంధం అంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ సంబంధం లేని వ్యక్తిపై తనపై ఆరోపణలు చేయిస్తున్నారని కవిత ధ్వజమెత్తారు. తనపై కుట్ర వెనక బీఆర్ఎస్లో ఉన్న పెద్ద నాయకుడు ఉన్నారని చెప్పారు. తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, సమయం వచ్చినప్పుడు అన్ని బయట పెడతానంటూ చెప్పారు. ఎమ్మెల్సీ కవితకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తన ఉద్యమ ప్రస్థానంపై కవిత జ్ఞానానికి జోహార్లంటూ ట్వీట్ చేశారు. ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది kcr అని, kcr శత్రువుల మాటలను కవిత వల్ల వేస్తున్నారని విమర్శించారు. ఆమెకు సానుభూతిని తెలియజేస్తున్నానని, కవిత ప్రయత్నానికి నా సానుభూతి తెలియజేస్తున్నానని చెప్పారు ఆయన. కాళేశ్వరం ప్రాజెక్టు నివేదికపై తెలంగాణ ప్రభుత్వం అధ్యయనం చేయనుంది. cmrevanth reddy వద్దకు చేరింది పీసీ ఘోష్ రిపోర్ట్. 650 పేజీలకు పైగా ఉన్న ఈ రిపోర్టును క్షుణ్ణంగా అధ్యయనం చేయనుంది సర్కార్. రిపోర్టుపై అధ్యయనం చేసేందుకు ప్రభుత్వం కమిటీ నియమించింది. కమిటీలో ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి Rahul Bojja, GAD principal secretary Naveen Mittal, న్యాయశాఖ సెక్రటరీ రెడ్ల తిరుపతి సభ్యులుగా ఉన్నారు. సాయంత్రం ఉత్తమ్ కుమార్ రెడ్డికి కమిటీ రిపోర్టు అందజేసింది. సీఎం రేవంత్ వద్దకు రిపోర్ట్ తీసుకెళ్లారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్లో రిపోర్టుపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. వైసీపీపై మంత్రి సత్యకుమార్ యాదవ్ ఫైర్ అయ్యారు. ఏడాది కూటమి పాలనపై ఎక్కడికైనా చర్చకు సిద్ధమన్నారు. త్వరలో జరిగే అసెంబ్లీ సమావేశాలకు వచ్చి ప్రజా సమస్యలపై జగన్ చర్చించగలరా అంటూ నిలదీశారు. లిక్కర్ కుంభకోణంలో అసలు సూత్రధారి జగన్ అని త్వరలోనే అరెస్ట్ కానున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు. కోట్ల డబ్బులు లెక్కిస్తూ వీడియోలు బయటపడితే ఏ తప్పు చేయలేదని నాటకాలు ఆడుతున్నారన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, మిథున్ రెడ్డిలకు ఉత్తమ నటుడు అవార్డులు ఇవ్వాలంటూ ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం చూసి జగన్లో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయిందన్నారు మంత్రి పార్థసారథి. జగన్ వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నాడని ఆయన మండిపడ్డారు. రాష్ట్రంలో వైసీపీ చేస్తున్న రాజకీయాలు, ఆ పార్టీ నేతలు మాట్లాడుతున్న తీరు, వారి విధ్వంసకర విధానాలు చూస్తుంటే రాజకీయ నేతగా చాలా బాధేస్తోందన్నారు. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ఎంతఘాటుగా విమర్శించినా కూడా ఎక్కడా ఎవరూ వ్యక్తిగత దూషణలకు పాల్పడలేదని మంత్రి పార్థసారథి చెప్పారు.
నంద్యాల జిల్లా శ్రీశైలంలోని లింగాల గట్టు వద్ద పుణ్యస్నానానికి వచ్చిన భక్తుడు నీటిలో మునిగిపోయిన ఘటన చోటు చేసుకుంది. నదిలో ఈతకు దిగిన వ్యక్తి ప్రమాదవశాత్తు నీటిలో కొట్టుకుపోతుంటే స్థానికులు స్పందించి రక్షించారు. బోట్లో వెళ్లి ఒడ్డుకు తీసుకొచ్చారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గొర్రెల స్కామ్లో ఈడీ దర్యాప్తు ముమ్మరం చేస్తోంది. 200 మ్యూల్ ఖాతాలపై ఈడీ నజర్ పెట్టింది. గొర్రెల స్కామ్లో ఒక్కో ఖాతాలో 5 కోట్లు డిపాజిట్ అయినట్టుగా గుర్తించారు. అప్పుడు ఉన్నతాధికారుల పాత్రపై కసరత్తు చేస్తున్నారు. జూలై 30న జరిగిన ఈడీ సోదాల్లో 200 మ్యూల్ బ్యాంక్ ఖాతాలు, ఏటీఎం కార్డులు, 31 మొబైల్ ఫోన్స్, 20కి పైగా సిమ్ కార్డ్స్ బయటపడ్డాయి. డబ్బులు ఎవరెవరికి వెళ్లాయి, బ్యాంక్ ఖాతాదారులు ఎవరు అనే అంశాలపై విచారణ వేగవంతం చేశారు. అల్వాల్ పిఎస్ అంజనాపూర్లోని ఇంటి చోరీ కేసులో ట్విస్ట్ నెలకొంది. ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. చోరీకి గురైన 26 తులాల బంగారాన్ని పోలీసులు రికవరీ చేయలేదు. బంగారాన్ని దొంగలు ఖర్చు చేశారని పోలీసులు చెబుతున్నారని బాధితులు తెలిపారు. రికవరీ చేయకపోవడంపై బాధితులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పాత బస్తీకి చెందిన ముగ్గురు దొంగలు సంగారెడ్డికి చెందిన బంగారు షాపు యజమాని అరెస్ట్ చేశారని, కానీ రికవరీ చేయలేదని అంటున్నారు. పోలీసులను ఆశ్రయిస్తే న్యాయం జరగలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు కేసులో నిందితురాల్ని ఆర్జీఐ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. తాను ప్రేమించిన యువకుడు రిజెక్ట్ చేయడంతో ఓ యువత అతనిపై కోపం పెంచుకుంది. అతన్ని ఎలా అయినా పెద్ద సమస్యలు ఇరికించాలని డిసైడ్ అయింది. ప్రీడ్ పేరుతో మెయిల్ ఐడి క్రియేట్ చేసి 12 రాష్ట్రాలకు బాంబు బెదిరింపు పేరుతో మెయిల్ చేసింది. ఆ యువతిని అహ్మదాబాద్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అరెస్ట్ చేశారు. చెన్నైకి చెందిన రినే జోషిదా అనే యువతి చెన్నైలోని డెలాయిట్లో సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తోందని శంషాబాద్ ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. వికారాబాద్ జిల్లా మొయినాబాద్లోని ఫామ్ హౌస్లో డ్రగ్స్ కలకలం సృష్టించారు. 2 లక్షల రూపాయల విలువైన డ్రగ్స్, మద్యం స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ శాఖ అధికారులు. 50 లక్షల రూపాయల విలువైన 3 కార్లను స్వాధీనం చేసుకున్నారు. 6 IT ఉద్యోగులను అదుపులోకి తీసుకున్నారు. ఫామ్ హౌస్ నిర్వాహకుడిపై కేసు నమోదైంది. బర్త్డే పార్టీ పేరుతో IT ఉద్యోగులు ఫామ్ హౌస్ను బుక్ చేసుకున్నట్లుగా ఎక్సైజ్ శాఖ గుర్తించింది. వెల్నెస్ కేంద్రాల ద్వారా నాణ్యమైన వైద్యంతో పాటు మందులను కూడా అందించేలా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఆరోగ్యశ్రీ జీఎం డాక్టర్ రాంబాబు నాయక్ తెలిపారు. ఆదిలాబాద్ వెల్నెస్ సెంటర్ను ఆయన తనిఖీ చేశారు. మందుల నిల్వలతో పాటు వైద్యుల పనితీరును అడిగి తెలుసుకున్నారు. సెంటర్కు వచ్చిన రోగులతో మాట్లాడి ఇక్కడి సేవల గురించి ఆరా తీశారు. సెంటర్లో కొన్ని మందులు నిల్వ లేనట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. అదేవిధంగా రిమ్స్ డయాలసిస్ కేంద్రాన్ని, పట్టణంలోని నక్షత్ర ప్రైవేట్ ఆసుపత్రిని సందర్శించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో DYO Srinivas, EHS Chandrasekhar, DC doctor Radhika, TL Vyas తదితరులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా మోస్రా మండల సముదాయ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఈ క్రమంలో జిల్లా కాంగ్రెస్ నేతలు పోచారం శ్రీనివాసరెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఏనుగు రవీందర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలంటూ కాంగ్రెస్ నాయకులు నినాదాలు చేశారు.
హన్మకొండ జిల్లా కమలాపూర్ ఎంపీడీఓ గుండె బాబు స్థానిక గవర్నమెంట్ ఎస్సీ హాస్టళ్లను సందర్శించి రాత్రి బస చేశారు. పేదరికం నుంచి వచ్చి చదువు కోసం హాస్టళ్లలో ఉంటున్న విద్యార్థుల జీవనశైలిని తెలుసుకునేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు చెప్పారు. గత రాత్రి ఎంపీడీఓ హాస్టల్కి వెళ్లి విద్యార్థులతో కలిసి భోజనం చేసి వారి వసతి సౌకర్యాలు, ఆహార నాణ్యత, పాఠశాలలో వారి ప్రగతిని పరిశీలించారు. విద్యార్థులతో ముచ్చటించి వారి కుటుంబం పరిస్థితులను తెలుసుకున్నారు. విద్యార్థులు చదువుపై దృష్టి పెరిగేలా ప్రభుత్వ వసతి గృహాలు ఎంతగానో సహాయపడుతున్నాయని ఎంపీడీఓ తెలిపారు. చదువులో విద్యార్థుల ప్రతిభను మెరుగుపరిచేందుకు అవసరమైన సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ రాజన్న, విద్యార్థులు పాల్గొన్నారు. ములుగు <clears throat> జిల్లా వెంకటాపురం మండల పరిధి రామచంద్రపురంలో టేకు దొంగలు తరలిస్తున్న 2 బొలెరో వాహనాలను ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. టేకు దొంగలు తరలిస్తున్న వాహనాలను ఫారెస్ట్ అధికారులు వెంబడించగా డ్రైవర్లు వాహనాలు వదిలిపెట్టి పారిపోయారు. టేకు కలప స్మగ్లర్లు తెలివిగా పత్రాలు లేని ఖండమైన బొలెరో పికప్ వాహనాలు వాడడం విశేషం. 2 వాహనాల్లో తరలిస్తున్న 16 దొంగలు అలాగే 4 లక్షల విలువ ఉంటాయని ఫారెస్ట్ అధికారులు వెల్లడించారు. వెంకటాపురం మండలం రేంజ్ పరిధిలోని ఇప్పటికే చాలాసార్లు బొలెరో పికప్ వాహనాలు భారీగా టేకు దొంగలు తరలిస్తున్న క్రమంలో దీని వెనుక రాజకీయ నాయకులు, అధికారులు ఉన్నారని పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజాపాలనలో అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని చెప్పి అధికార పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే మంజూరు చేశారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు రామతీర్థపురాజు ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఆయన మాట్లాడారు. వేములవాడ మున్సిపల్ పరిధిలో మంజూరైన 144 ఇందిరమ్మ ఇళ్లలో సగానికి పైగా కాంగ్రెస్ పార్టీకి చెందిన వారికి కేటాయించారని ఆరోపించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఓట్ల కోసమే ఇందిరమ్మ ఇళ్ల పేరిట రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. అధికార పార్టీ నాయకులు ఇళ్ల కేటాయించడంలో పూర్తిస్థాయిలో అవకతవకలు పాల్పడ్డారని, ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా జరగలేదని అధికారులు సైతం నాయకులకే వత్తాసు పలికారని ఆరోపించారు. మున్సిపల్ పరిధిలో కేటాయించిన ఇళ్లపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. కొమురం భీం జిల్లా కెరమెరి మండలంలో గత వారం కురిసిన వర్షాలకు వాగులు పొంగి ప్రవహించడంతో ఏజెన్సీ ప్రాంతాల గ్రామాలకు తిప్పలు తప్పడం లేదు. కెరమెరి మండలం బోర్లగూడ గ్రామానికి చెందిన జాదవ్ అశ్విని వారం రోజుల కిందట ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రిలో బిడ్డకు జన్మనివ్వగా తల్లి బిడ్డలను 102 వాహనంలో స్వగ్రామానికి తీసుకొచ్చేందుకు అనేక ఇబ్బందులు పడ్డారు. అన్నార్పల్లి గ్రామ శివార్లో వాగు ఉండడంతో బాలింతన కుటుంబీకులు అతి కష్టం మీద వాగు దాటించారు. వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ మండలం బొల్లికుంట గ్రామంలో గ్రామస్తులు అయినటువంటి సోల్తి రాజగౌడ్, సోల్తి రామస్వామిల భూమిలోకి దొంతి ఇంద్రసేనారెడ్డి అతని అనుచరులు దౌర్జన్యంగా ప్రవేశించారు. 100 మంది కిరాయి వ్యక్తులతో వచ్చి జేసీబీ అలాగే బుల్డోజర్ తీసుకొచ్చి దౌర్జన్యం చేశారు. అక్కడున్న వారిపై దాడి చేసి చంపుతానని బెదిరించారు. భూమిలోకి ప్రవేశించి ఇంటిని కూల్చివేశారు. ఎవరైనా అడ్డొస్తే వాళ్ళకి ఇదే గతిపడుతుందని హెచ్చరించారు. ఈ దౌర్జన్యాన్ని సెల్ ఫోన్లో వీడియో తీస్తుంటే అడ్డుకుని విధ్వంసం సృష్టించారు. పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు అక్కడికి చేరుకునే లోపే చాలా మంది తప్పించుకున్నారు. పోలీసు వారు కొంతమందిని పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇంద్రసేనారెడ్డి అతని అనుచరులపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు, గ్రామస్తులు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వ హామీలు నెరవేర్చాలని కరపత్రాలు, స్టిక్కర్లతో బీజేపీ నాయకులు నిరసన తెలిపారు. రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి పనికి కేంద్రం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుందని, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఖాతాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద డబ్బులు జమ చేస్తుందని బీజేపీ పట్టణాధ్యక్షుడు మోటూరు శ్రీకాంత్, జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే సర్పంచ్, మున్సిపల్ ఖాతాల్లో నేరుగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుందని, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఓటం భయంతో ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల గ్రామాలకు నిధులు రావడం లేదని చెప్పారు. ప్రాజెక్టుల్లో నీరు పారితే ఆ ఆనందం వేరే లెవెల్లో ఉంటుందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా నాయకుల కృషి వలన రామగుండం ఎత్తిపోతల పథకం సాకారమైందన్నారు. చొప్పదండి, ధర్మపురి నియోజకవర్గాలకు సాగునీరు అందుతుందన్నారు. రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడపడంలో మంత్రి శ్రీధర్ బాబు కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. ఏపీ మంత్రి లోకేష్ బనకచర్ల ప్రాజెక్టు కడతామంటే తాము వ్యతిరేకించామన్నారు. మా రిప్రజెంటేషన్ వల్లనే బనకచర్ల ప్రాజెక్టు తిరస్కరణకు గురైందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన మంథని నియోజకవర్గం పెద్దపల్లి జిల్లాలో ఒక్క ఎకరానికైనా నీరు అందించారా అంటూ మంత్రి ఉత్తమ్ ప్రశ్నించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని జగదేవ్పూర్ చౌరస్తాలో లారీ ఒకటి బీభత్సం సృష్టించింది. లారీ అదుపు తప్పి ఢీకొట్టడంతో ఒకరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా వైద్యులు తెలిపారు. సంగారెడ్డి జిల్లాలో దారుణం జరిగింది. కన్న ప్రేమను మరచిన తల్లి కొడుకు పట్ల అమానుషంగా ప్రవర్తించింది. ఆ మాతృత్వాన్ని మర్చిపోయి దారుణంగా హింసించింది. ఆ కారణంగా 15 ఏళ్ల కుమారుడు తలపై బండరాయితో దాడి చేసింది. తల్లి తీవ్రంగా కొట్టడంతో గాయాల పాలైన బాలుడు ప్రస్తుతం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. బాలుడు ఫిర్యాదు మేరకు వట్పల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. చెప్పిన పని చేయలేదనే కోపంతో రాజు తలపై అతని తల్లి అనురాధ బండరాయితో తీవ్రంగా కొట్టింది. రక్తం ఊడుతున్న గాయాలతోనే బాలుడు వట్పల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లాడు. ఆ కారణంగా అకారణంగా తల్లి తరచూ తనను కొడుతోందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అలాగే మరో వ్యక్తితో తన తల్లి అనురాధ వివాహేతర సంబంధాన్ని పెట్టుకుందని, తండ్రిని తనను చిత్రహింసలు పెడుతోందని ఆ ఫిర్యాదులో పేర్కొన్నాడు. బాలుడి తలకు తీవ్ర గాయాలు కావడంతో పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఇందిరమ్మ ఇళ్లను అర్హులకు ఇవ్వలేదని ఓ వ్యక్తి సెల్ టవర్కి నిరసనకు దిగిన ఘటన మానుకోట జిల్లా మరిపెడ మండలం తానంచెర్ల గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన బాసరపల్లి రాములు నిరసనకు దిగాడు. నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వకుండా ఎకరాల కొద్ది భూములను వ్యక్తులకి ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రభుత్వ నిబంధనలు తొంగలో తొక్కి నిరుపేదలకు అన్యాయం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశాడు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ వర్గపోరు తారస్థాయికి చేరుకుంది. మంత్రి వివేక్ ముందే పార్టీలోని విభేదాలు బయటపడ్డాయి. మంత్రి ముందే మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, బండారు శ్రీకాంతరావు వర్గాలు గొడవకు దిగారు. ఆహ్వానించకముందే వేదికపైకి శ్రీకాంతరావు అనుచరుడు మల్లారెడ్డి వెళ్లారు. దీంతో జిల్లా పార్టీ అధ్యక్షుడు నర్సారెడ్డి వెళ్లకముందే ఎలా వెళ్తామని మల్లారెడ్డితో నర్సారెడ్డి అనుచరులు వాగ్వాదానికి దిగారు.
వికారాబాద్ జిల్లా తాండూరులో పచ్చని చెట్లను తాండూరు మున్సిపల్ అధికారులు నరికివేశారు. వీరి తీరుపై పట్టణ ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మొక్కలు నాటమని ఓ పక్క చెబుతూ మరోవైపు అధికారులు చెట్లు నరికేయడం ఏమిటనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మున్సిపల్ ఆఫీసు వెనుక భాగంలోని పచ్చని చెట్లు నరికేశారు. అయితే చెట్ల నరికివేతకు ఎలాంటి అనుమతులు లేవని అధికారులు చెప్పడం చర్చనీయాంశంగా మారింది. కోట్ల రూపాయలు వెచ్చించి మొక్కలు నాటేందుకు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కొద్దిగా ఎదిగిన తర్వాత మళ్లీ నాటి వాటిని నరికివేస్తుండడం విమర్శలకు తావిస్తోంది. విశాఖ మహారాణిపేట ఆంధ్ర యూనివర్సిటీలో పాములు కలకలం రేపాయి. హాస్టల్లోకి పాములు రావడంతో విద్యార్థులు భయాందోళన చెందారు. హాస్టల్లోకి నిత్యం ఎలుకలు, పాములు వస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్నేక్ క్యాచర్కు సమాచారం ఇవ్వడంతో పాముల్ని పట్టుకున్నారు. అధికారులు స్పందించి పాముల సమస్యను పరిష్కరించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. విశాఖలో ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. రెస్టారెంట్లు, స్వీట్లు, బేకరీ షాపులపై అధికారులు దాడులు నిర్వహించారు. మొత్తం 40 బృందాలుగా ఏర్పడి గాజువాక, భీమిలి, విశాఖలో ఏకాలంలో తనిఖీలు చేపట్టారు. నాణ్యత లోపించిన 30 షాపులపై అధికారులు కేసులు నమోదు చేశారు. నమూనాలను ల్యాబ్కు పంపించామని ఫుడ్ కంట్రోలర్ పూర్ణచంద్రరావు తెలిపారు. కాకినాడ జిల్లా సామర్లకోటలో ట్రిపుల్ మర్డర్ సంచలనం సృష్టించింది. సీతారామ కాలనీలో తల్లి, ఇద్దరు కుమార్తెలను హత్య చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు తలపై కొట్టి ముగ్గురిని చంపేసినట్లు తెలుస్తోంది. అయితే మృతులను ములపర్తి మాధురి, పుష్పకుమారి, జెస్సీ లోవాగా గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నోట్ల కట్ల అంశంపై వైసీపీ నేత అంబటి రాంబాబు స్పందించారు. వైసీపీపై సిట్ బురద చల్లేందుకు ప్రయత్నిస్తోందన్నారు. నిర్ధారణ లేని వీడియోను ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. వెంకటేష్ నాయుడు వీడియోలో 2000 నోట్ల కట్టలు ఉన్నాయన్నారు. ఎన్నికలు గతేడాది మేలో జరిగాయని, 2023 మే నాటికి 2000 నోట్లను వెనక్కి తీసుకున్నారన్నారు. ఎన్నికల్లో లిక్కర్ డబ్బు పంచారన్నది అబద్ధం తేల్చెప్పారు. బాపట్ల జిల్లా బల్లికురవలోని గ్రానైట్ క్వారీలో ప్రమాదం జరిగింది. క్వారీ అంచు విరిగిపడడంతో 6 కార్మికులు మృత్యువాత పడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రమాదం సమయంలో 15 మంది కార్మికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. కడప బద్వేల్లో భూ ఆక్రమణదారులకు రెవెన్యూ అధికారులు ఝలకిస్తున్నారు. ప్రభుత్వ భూములు కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వ ఆదేశాలతో కబ్జాకారుల ఆగడాలకు కళ్లెం వేస్తున్నారు. ఆక్రమిత ప్రభుత్వ భూములను రెవెన్యూ అధికారులు గుర్తించి నోటీసు బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. పుట్టాయిపల్లి విలేజ్లో భారీగా భూ ఆక్రమణలు జరిగినట్లు గుర్తించారు అధికారులు. సర్వే నెంబర్ 353, 54, 15, 55లో వైసీపీ, టీడీపీ నేతలు 20 ఎకరాలు కబ్జా చేసినట్లు తేలింది. దీంతో ఆయా భూముల్లో ఇది ప్రభుత్వ భూమి అంటూ తహసీల్దార్ ఉదయభాస్కర్ బోర్డులు పెట్టించారు. వైసీపీ నేత కత్తెరపల్లి రఘురామరెడ్డి కబ్జా చేసిన 13.3 ఎకరాలు, టీడీపీ నేత బీరం జయరామరెడ్డి కబ్జా చేసిన 6.89 సెంట్ల భూములను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని తెలంగాణ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. కరీంనగర్లో టీటీడీ ఆధ్వర్యంలో శ్రీవారి ఆలయ నిర్మాణం కోరారు ఆయన. 10 ఎకరాల భూమి అప్పటి సీఎం kcr కేటాయించారని, ఇక ఆ స్థలం టీటీడీ పేరు మీదుగానే బదిలీ చేసి ఆలయ నిర్మాణానికి టెండర్లకు కూడా ఆహ్వానం పలికారని తెలిపారు. కానీ గత 2 ఏళ్లుగా పనులు మాత్రం ప్రారంభం కాలేదని చెప్పారు. తెలంగాణలో శ్రీవారి భక్తులు అధికంగా ఉన్నారని వెనువెంటనే కరీంనగర్లో శ్రీవారి ఆలయ నిర్మాణం ప్రారంభించాలని కోరారు. పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక రసవత్తరంగా మారింది. టీడీపీ నుంచి బీటెక్ రవి భార్య లతారెడ్డి, బీటెక్ సోదరుడు జయభారత్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ నుంచి బరిలో దివంగత జడ్పీటీసీ మహేష్ భార్య, కుమారుడు వివేక హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ నామినేషన్ వేశారు. అటు తాము ఎన్నికల బరిలో ఉన్నామని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మొత్తం పులివెందుల జడ్పీటీసీ స్థానానికి 19 మంది నామినేషన్లు దాఖలయ్యాయి. తిరుమల శ్రీవారి దర్శనంలో ఏఐ వినియోగంపై మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆలయంలో గంటలో స్వామివారి దర్శనం అనేది అసంభవం అన్నారు. ప్రస్తుతం ఉన్న విధానాన్ని మించి దర్శనంలో మార్పు చేసే అవకాశమే లేదన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో టీటీడీ ధనాన్ని వృధా చేయడం మంచిది కాదన్నారు. ఇదిలా ఉంటే తిరుమలలో స్వామివారి దర్శనానికి ఏఐ వినియోగించాలని టీటీడీ నిర్ణయించింది. ఈ మేరకు చైర్మన్ బీఆర్ నాయుడు ఆధ్వర్యంలో బోర్డు తీర్మానం మేరకు ఈవో శ్యామలరావు కార్యాచరణ వేగవంతం చేశారు. దీనికోసం ఎంట్రీ వద్ద, ఎగ్జిట్ వద్ద కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. వీటి ద్వారా క్యూ లైన్లలోకి అదనంగా వచ్చేరుతున్న వారిని గుర్తిస్తారు. తద్వారా భక్తులకు దర్శన సమయం ఖచ్చితంగా తెలుస్తుంది. సిమ్లాలో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడడంతో రోడ్డు పనులు చేస్తున్న ఓ జేసీబీ పల్టీలు కొడుతూ దాదాపు 300 మీటర్ల లోతుగల లోయలో పడిపోయింది. సిమ్లా జిల్లాలోని జాబ్లీలో 5వ నెంబర్ జాతీయ రహదారిపై ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ ఘటనలో గాయపడ్డ జేసీబీ డ్రైవర్ను ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ప్రమాదంలో రోడ్లు ధ్వంసం కావడంతో NH 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. దీంతో రోడ్డు పునరుద్ధరణ పనులను వేగంగా మొదలుపెట్టి ట్రాఫిక్ నియంత్రిస్తున్నారు. తమిళనాడులో ఒళ్లు గగ్గురు పొడిచే ఘటన ఒకటి చోటు చేసుకుంది. ప్రయాణికులతో వెళ్తున్న ప్రైవేట్ బస్సు నుంచి ఏడాది వయసున్న పసికందు అకస్మాత్తుగా రోడ్డుపై పడిపోయాడు. డ్రైవర్ హఠాత్తుగా బ్రేకులు వేయడంతో ప్రమాదం జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఆ చిన్నారి స్వల్ప గాయాలతో సురక్షితంగా బయటపడ్డాడు. ఈ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు బస్సులోని సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మదురై నుంచి శ్రీవిల్లిపుత్తూరు వైపు ఓ ప్రైవేట్ బస్సు వెళ్తోంది. శ్రీవిల్లిపుత్తూరు సమీపంలోని ముత్తులింగాపురం గ్రామానికి చెందిన మదన్ కుమార్ తన సోదరి, ఆమె ఇద్దరు పిల్లలతో కలిసి ఈ బస్సులో ప్రయాణిస్తున్నారు. మీనాక్షిపురం గ్రామం వద్దకు రాగానే బస్సు డ్రైవర్ అకస్మాత్తుగా బ్రేకులు వేశాడు. దీంతో తల్లి చేతిలో ఉన్న ఏడాది బాలుడు పట్టుతప్పి డోర్లోంచి రోడ్డుపై పడిపోయాడు. బాలుడికి చిన్నపాటి గాయాలు కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.